ఏంట్రా భాస్కరు, ఏంటి ఒళ్ళంతా దెబ్బలేంటి? ఏంటి మీ క్లాస్ టీచరు హోంవర్క్ చేయలేదని కొట్టిందా స్కూల్లో?
దేవుడా.
సరేనమ్మా, ఏడవగాకు, బాధపడగాకు. రేపటి నుంచి జాగ్రత్తగా హోంవర్క్ చేసుకొని వెళ్ళు.
Yes.
ఏంటి నా తల మీద ఈ బొప్పెలు అంటున్నావా?
Yes?
నేను ఇంట్లో హోంవర్క్ అదే ఇంటి పనులు వంట పని చేయలేదని సరిగా మీ అమ్మ కొట్టిందిలే. నేనేం బాధపడలేదులే.
Oh.
మగాళ్ళకి చిన్న వయసులో అయినా పెద్ద వయసులో అయినా ఈ బాధలు తప్పవులేమ్మ ఆడవాళ్ళతోటి. కానీ ఏం చేద్దాం, మగాళ్ళగా పుట్టడం మన దురదృష్టం. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.